Hello guys, welcome to my channel Solo King. ఇప్పుడు నేను వచ్చేసి సమాధుల దగ్గర ఉన్నాను అనమాట. నైట్ లెవెన్ థర్టీ అవుతుంది టైము. సో లెవెన్ థర్టీకి నేను మా మా దగ్గరలో ఉన్న సమాధి దగ్గరకు వచ్చి ఒకసారి కొంచెం హారర్ టైప్ ఆఫ్ వీడియో తీద్దామని చెప్పి వచ్చినాను. సో చాలా డిఫరెంట్గా చేద్దామని చెప్పి నేను కొంచెం మా ఊరికి అవతల ఉన్న సమాధుల కాడికి వచ్చినాను. సో నాతో పాటు నేను, మా కెమెరామ్యాన్ ఉదయ్, ఉదయ్ రారా, ఇద్దరం కలిసి వచ్చినాం అనమాట. సో ఇద్దరం కలిసి ఇప్పుడు ఈ సమాధుల కాడ ఈ నైట్ ఇక్కడనే టైం స్పెండ్ చేద్దాం, ఒక one hour half an hour time spend చేద్దామని వచ్చినాము. సో ఇద్దరం కలిసి మేము లోపలికి వెళ్తాము. లోపలికి వెళ్ళి మొత్తం ఎక్స్పోజ్ చేస్తాము. మాతో పాటు మేము టా టార్చ్ లైట్ కూడా తీసుకొచ్చుకున్నాం అనమాట. సో ఈ టార్చ్ లైట్ తీసుకొని ఇప్పుడు మనం లోపలికి వెళ్దాము సమాధుల కాడికి. కొంచెం డిఫరెంట్గా చేద్దాం. కమ్. బాత్రూమ్కి వచ్చినామని చెప్దాం, ఒప్పుకోరా అట్లా?
ఏమో.
సమాధులను కూడా తోకపోతారా?
ఉమ్. ఏమో. మొన్నేమో ఇదిగో ఈ నీళ్ళలోనే ఒక ఆయన్ని చంపి ఆడ పడేశారు.
కొట్టుకొచ్చాడు.
ఇదైతే రీసెంట్గా కాల్చిపెట్టిన సమాధి ఇది. ఇగో ఇక్కడ అన్ని కుప్పలు కుప్పలు కనిపిస్తున్నాయా? ఇవన్నీ ఒక్కొక్కళ్ళ సమాధి అనమాట. అదొకళ్ళది, ఇదొకళ్ళది, ఇదొకళ్ళది. ఇగో ఇక్కడ కర్రలు ఉన్నాయా, స్టిక్స్ కనిపిస్తున్నాయా? ఇగో ఇక్కడ ఒకళ్ళది ఉన్న బాడీ. ఇగో ఈ కర్రలు అంటే ఇక్కడ గుర్తుకు పెడతారనమాట, ఇక్కడ ఒక బాడీ ఉందని అర్థం అనమాట. ఇక్కడ రెండు ఉన్నాయి చూడండి, మళ్ళీ ఆడ రెండు ఉన్నాయి, అక్కడ మళ్ళీ ఇంకా ఉన్నాయి. అట్లా కర్రలు ఎందుకు పెడతారంటే బాడీలు ఉన్నాయని గుర్తు కోసం పెడతారనమాట. ఇక్కడ ట్వెల్వ్కి వచ్చినాము, నాకేం అవ్వద్దని కోరుకోండి జరా.
అవును, తెచ్చిన కర్రలు.
చని చని చనిపోయిన వాళ్ళ బట్టలు ఉంటాయి కదా, బట్టలు ఇవి.
ఎముకలు
అయ్యా అవి చేతి అయ్యి.
చేతిది అది, ఇది కాలుది, ఇది కాలు ఎముక, అది
ఇది కాలుది, ఈ చేతి ఎత్తమ్మ,
చేతిది అది.
ఈ చేతి ఆడకు ఆడ చల్లగా
ఇదిగో సార్ ఇటు నుంచి ఇటు నుంచి దిగుదాం.
దిగడానికి
దిగుతాం మళ్ళీ ఎక్కుతాం.
ఎక్కడ కష్టం, మళ్ళీ ఎక్కడానికి కష్టం. లైట్ ఒక లైట్ ఇంటర్ వస్తా నాకు వచ్చి పడుతుంటే ఎందుకు అయిపోయా
ఎందుకు భయం వేస్తున్నావు?
అది ఏమేమో ఇది పుర్రెను కళ్ళు.
ఇగో
అయ్యో
చూడు, ఇగో అసలు ఎముకలు చూడండి ఇక్కడ,
ఓ ఇవి అన్నీ ఎముకలే.
అయ్యో
అన్ని మనిషి మనిషి ఎముకలు ఇవన్నీ. ఇక్కడ చూడండి, ఇంకా అటు సైడ్ పోదాం దాన్ని. దారా ఉదయ దారా. ఇగో ఇవన్నీ
ఇది ఇది డబ్బులు
అన్ని ఎముకలే ఉన్నాయి ఇక్కడ. మే మేమైతే నాకైతే ఇప్పుడు చాలా భయం అవుతుంది ఇక్కడ. ఇక్కడ ఒకసారి చూపిస్తా, ఇదిగో
పుర్రెది
తల తల పుర్రె
ఓ ఇవన్నీ ఎముకలే.
ఇవన్నీ చాలా ఉన్నాయి ఇక్కడ. నైట్ ట్వెల్వ్కి వచ్చి రిస్క్ చేసి మరి తీస్తున్నాను. అంటే నేను రిస్క్ అంటే ఏం లేదు, కొంచెం డిఫరెంట్గా ఏమైనా చేద్దామని చెప్పి వచ్చినాము. ఇంకా చూద్దాం రండి, ఇంకేమైనా కనిపిస్తే ఏమో చూపిస్తా.
ఇగో ఇగో
అన్ని కాళ్ళు ఎముకలే ఉన్నాయి,
అయ్యో అయ్యో, ఎందుకు మనకి?
మనిషి ఎముక.
అది గైస్, మరి ఇప్పుడు నేను నుంచి వెళ్ళిపోతున్నాను. జస్ట్ ఈ సమాధిలో నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ వచ్చి ఈ సమాధి కాడ ఎట్లుంటుందో చూపిద్దామని చెప్పి వచ్చినాను అనమాట నేను. సో చూద్దాము. అంటే అయిపోయింది మొత్తం ఇదే అనమాట, ఎక్కువ అయితే ఏం లేవు. మొత్తం స్కెలిటన్స్ అన్నీ బయటకు వచ్చేసి ఉన్నాయి. ఈ ఎముకలు ఈ ఎముకలు ఇవన్నీ బయటకు వచ్చి పడి ఉన్నాయి అనమాట. సో హెడ్ స్కల్ అయితే మొత్తం చల్ల చదరం అయిపోయింది. ఇదైతే కాలుది అనుకుంటున్నాను నేను. సో మనిషి కాళ్ళు బాడీ ఎముక ఇది. సో ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి ఇక్కడ. ఈ సమాధానే కానీ వర్షానికి ఇసుకలు ఈ ఇసుకలో పెట్టినవన్నీ బయటకు వచ్చేస్తూ ఉంటాయి. సో ఇది ఈ వీడియో ఇడికే లాస్ట్. నచ్చిందని అనుకుంటున్నాను. ఇంక ఇట్లాంటి వీడియోలు ఇంకా వస్తూ ఉంటాయి. కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.